Telugu రాష్ట్రాల రైతులకి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ప్రాజెక్టులో ఎంత వరద వస్తూ ఉంది, ఆల్మట్టి నుంచి వచ్చే ఫ్లడ్ ఎంత తగ్గింది, నాగార్జున సాగర్ గేట్లు ఎన్ని మూసేశారు, ఇక ప్రకాశం బ్యారేజీ గేట్లు ఎన్ని ఎత్తి ఎంత వరదను సముద్రంలోకి వదులుతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుస్తున్నాం. కృష్ణానది మీద గడిచిన 14 రోజులుగా వస్తున్న వరద ఒక్కసారిగా తగ్గుముఖం పట్టింది. మహారాష్ట్రలో వర్షాలు కురుస్తున్న అవి గోదావరి పరివాహక ప్రాంతంలో కురవడం వల్ల గోదావరి ఫ్లడ్ అయితే పెరిగింది, కానీ కృష్ణానదిలో ఆల్మట్టికి వచ్చే ఫ్లడ్ ఒక్కసారిగా తగ్గింది. ఆల్మట్టి డ్యాంకి 2,65,000 క్యూసెక్ల ఫ్లడ్ వస్తూ ఉంది. ఆల్మట్టి నుంచి 2,46,000 క్యూసెక్లు నారాయణపూర్కి, నారాయణపూర్ నుంచి జూరాలకి రిలీజ్ చేస్తున్నారు. ఇక జూరాల నుంచి అయితే 3,06,000 క్యూసెక్ల ఫ్లడ్ నాగార్జున సాగర్కి విడుదలైంది. తుంగభద్ర నుంచి వస్తున్న ఫ్లడ్ కూడా కొంచెం పెరిగింది. ఎందుకంటే తుంగభద్ర పరివాహక ప్రాంతంలో ఆ భద్రా అనే నది పొంగి ప్రవహిస్తూ ఉంది. భద్రా అనే నదిలోనే 1,00,000 క్యూసెక్లు వస్తూ ఉంది. ఇక తుంగలో ఒక 56,000 క్యూసెక్లు, మొత్తం మీద 1,56,000 క్యూసెక్లు తుంగభద్ర ప్రాజెక్టుకు వస్తుంటే ఆ వరద అంతా సుంకేశ్వరికి రిలీజ్ చేశారు. ఇక ఆ వరద srisailam నుంచి నాగార్జున సాగర్కి రిలీజ్ అవుతూ ఉంది. srisailam ప్రాజెక్టుకి 3,95,000 క్యూసెక్లు వరద వస్తూ ఉంటే srisailam నుంచి నాగార్జున సాగర్కి 3,74,000 క్యూసెక్ల ఫ్లడ్ రిలీజ్ చేస్తున్నారు. srisailam బ్యాక్ వాటర్లో పోతిరెడ్డిపాడికి ఒక 38,000 క్యూసెక్లు, హంద్రీనీవాకు ఒక 2,500 క్యూసెక్లు, తెలంగాణ వైపున్న 4 ఎత్తిపోతల పథకాలకు 8,500 క్యూసెక్లు వాడుకుంటూ ఉన్నారు. ఇక srisailam project పూర్తిగా నిండిపోయింది, అక్కడ పెద్దగా గ్యాప్ లేదు. మొత్తం జూరాల ప్రాజెక్టులన్నీ గేట్లు మూసేసినప్పుడు srisailam లో ఒక్క గేటు ఒక్క గేటు మూసే అవకాశం ఉంది. ఇక నాగార్జున సాగర్లో నిన్నటి వరకు 22 గేట్లు ఎత్తారు. ఎగువ నుంచి వస్తున్న ఫ్లడ్ ఒకసారిగా తగ్గడంతో 2 గేట్లు మూసేశారు. మిగతా 20 గేట్లు ఎత్తి పులిచింతల ప్రాజెక్టుకి 2,96,000 క్యూసెక్ల ఫ్లడ్ రిలీజ్ చేశారు. పులిచింతల ప్రాజెక్టులో కూడా 24 టీఎంసీల వరద చేరింది. 5 గేట్లు ఎత్తారు. 5 గేట్లు ఎత్తి 1,04,000 క్యూసెక్లు ప్రకాశం బ్యారేజీకి రిలీజ్ చేశారు. ప్రకాశం బ్యారేజీ దగ్గర కూడా 35 గేట్లు ఒక 2 అడుగుల మేర, మరో 35 గేట్లు ఒక అడుగు మేర ఎత్తారు. ఎగువ నుంచి ఫ్లడ్ పెరిగితే ఇక గేట్లు హైట్ పెంచుకుంటూ పోతారు. రాబోయే 24 గంటల్లో ఆల్మట్టి డ్యామ్ నుంచి చిన్నగా గేట్లు మూసుకుంటూ వచ్చే అవకాశం ఉంది. ఇక వరద అయితే ఒక 3-4 రోజులు కొనసాగింది. ఆ చివరి రోజు పులిచింతల ప్రాజెక్టు గేట్లన్నీ మూసేస్తే పులిచింతల ప్రాజెక్టు కూడా పూర్తిగా నిండే అవకాశం ఉంది. ఇక ప్రకాశం బ్యారేజీ కాలువలో కూడా దాదాపుగా 13,500 క్యూసెక్ల వరదని రిలీజ్ చేశారు. పెద్ద ఎత్తున కాలువలకు విడుదల చేశారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కుడి కాలువకు ఒక 8,900 క్యూసెక్లు, ఎడమ కాలువకు ఒక 7,000 క్యూసెక్లు వరద వెళ్తూ ఉంది. జల విద్యుత్ కూడా పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంది. రాబోయే 24 గంటల్లో ఫ్లడ్ పెరుగుతుందా తగ్గుతుందా, ప్రకాశం బ్యారేజీ గేట్లు ఎన్ని ఎత్తబోతా ఉన్నారు, ఇంకా ఎంత ఫ్లడ్ సముద్రంలోకి విడుదల చేయబోతా ఉన్నారు అనే వివరాలతో మరో వీడియో తెలుస్తున్న వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.